అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ యూట్యూబ్ ఈ వీడియోని చాలామంది చూస్తారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని యూట్యూబ్ ఓపెన్ చేయగా నా వీడియోస్ కనబడతాయి. చాలా వేస్ట్ వీడియోలు మనం స్క్రోల్ అవుతుంటే వాటిని కాదు, పనికొచ్చే వీడియోస్ మీ డేటా టైం అన్నిటికీ ఉపయోగపడే చూడండి. ఓకే, చూడండి, భట్టి విక్రమార్క గారు అయితే ఈ రైతు భరోసా గురించి క్లారిటీ ఇచ్చారు. దాంతోపాటు మిగిలిన పథకాలు కూడా అమలు చేస్తామని అయితే మీడియా ముఖంగా, సమావేశ ముఖంగా వారు తెలియజేయడం అయితే జరిగింది. రైతు భరోసా అమలు కోసం మేము ఏడు వేల కోట్లు అయితే విడుదలైతే చేయబోతున్నామని వారు చెప్పారన్నమాట. ఎన్ని ఎకరాల వరకు ఇస్తారనేది అయితే వారు చెప్పలేదు. కానీ మిగిలిన పథకాలు ఏమైతే ఉన్నాయో ఇరవై ఆరో తేదీన వచ్చేటువంటివి వాటన్నిటి గురించి కూడా వారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. గ్రామ సభలు ఏర్పాటు చేస్తాం, గ్రామ సభలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, అలాగే వారికి డిస్ప్లేలో పెట్టడం జరిగింది అన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారనేది వారు అడగటం అయితే జరిగింది. ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అనే పథకాన్ని మనకు ఉగాదికి అయితే ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే ఈ మార్చి మూడు లేదా ఫిబ్రవరి చివరన గ్రామ పంచాయతీ ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదలైనవి. సో నామినేషన్స్ అలాగే ఎలక్షన్స్ రిజల్ట్స్ అన్నీ కూడా ఫిబ్రవరి లాస్ట్లో ప్రారంభమయ్యి మార్చి మొదటి రెండు వారాల్లో పూర్తవడం జరుగుతుంది. సో మనకి ఈ ఉగాది అనేది మార్చిలోని ఏప్రిల్లోను మ్యాక్సిమం వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఈ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే వారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం అన్ని పథకాలు అమలు చేస్తేనే గ్రామ స్థాయిలో కూడా దానికి సంబంధించిన పట్టు ఉంటుంది. లేదంటే పైన వాళ్ళు విడుదల చేస్తుంటే కింద వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే వారికి అన్నిటి కూడా నెగిటివ్ వస్తుంది. ఏది కూడా అమలు చేయనివ్వరు, ఏది కూడా ప్రాజెక్ట్ పెట్టరు. మళ్ళీ ఏదైతే ఈ చెయ్యింది ఏదైతే ఉందో దీన్నే చూపించి నెక్స్ట్ ఎలక్షన్లో ఏం చేశారు, గ్రామాలను బాగు చేశారని చెప్పి వారు ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మరలా డిపాజిట్ కోల్పోయే పరిస్థితులు అయితే వస్తాయి. సో ప్రభుత్వం దీన్ని పథకాలన్నింటినీ, సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులు, అన్నదాత ఏదైతే ఇది ఉందో ఈ యొక్క రైతులకి, అలాగే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు అన్నీ కూడా ఉగాదిలోపు మొత్తం కరాఖండిగా అన్నీ పూర్తి చేస్తారనేది తెలుస్తుంది. అయితే దావోస్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ మామూలు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి, బట్టి వీళ్ళందరూ కూడా పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి, ప్రాజెక్ట్స్ గురించి వారందరూ అయితే క్లారిటీలు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరలా దావోస్ పర్యటన తిరిగి వచ్చేసిన తర్వాత మరలా యథావిధిగా సంక్షేమ పాలన అయితే చేస్తారనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.